హాయ్ అండి, మా పల్లె హరివిల్లుకు స్వాగతం. అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఇది క్రిస్మస్ రోజు నైట్ అయితే వీడియో అండి. రోజు నైట్ అయితే నేను మా పాప అయితే ముగ్గు అయితే వేసాను. నాకు వచ్చినట్టు వేసానండి. ముగ్గు ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఏ పిచ్చి పిచ్చి కేకు కొడతా.
మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అయిపోయిన తర్వాత వస్తుంది వీడియో. ఇక్కడ మా కొట్టు దగ్గర కూడా వేసానండి. మా అత్తయ్య గారిది చిన్న బడ్డీ కొట్టండి, అక్కడైతే వేసాను ముగ్గు. అదే అదే ముగ్గు వేరే కలర్లతో వేసాను. అక్కడ మంచిగా వేసాను మొత్తం. ఇది ఒక ముగ్గు వేసాను ఇట్లా. ఆ రోజు నైట్ అయితే మా బావగారు ఇంటికాడ కదా భోజనం, ఆ ముగ్గులు అవి వేసి పని అంతా చేసుకుని అక్కడైతే భోజనం చేసేయడానికి అయితే వెళ్ళొచ్చేసాము.
ఉమ్. నడు పద,
తర్వాత ఇది క్రిస్మస్ రోజు తెల్లవారుజామున అయింది.
నడవండి.
చర్చికి అయితే రెడీ అయ్యాము. మూడింటికి అట్లా చర్చి పెట్టారు. మేము రెండున్నర గంటల లేసి అయితే రెడీ అయిపోయాము. మేము మా పిల్లలు వెళ్ళి రెడీ అయిపోయాము చర్చికి వెళ్ళడానికి. ఆ చీరలండి మొన్న మేము అక్కోళ్ళు మేము వెళ్ళాం కదా గుడివాడ చీర కొనుక్కోవడానికి. మా అక్క కొందని చెప్పాను కదా, ఇదే శారీ. నైట్ ముగ్గురు ఒకటే కట్టుకున్నాము, ఒకే కలర్ శారీస్. చర్చికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అందరూ చక్కగా ఇంటి ముందు మళ్ళీ మంచి మంచి ముగ్గులు అయితే వేసేసుకున్నారు. చాలా బాగుంది సిఎస్ఐ చర్చ్ అండి అది. ఇక్కడ మరింతల స్వరూపం ఇటు పక్క ఒకటి అటు పక్క ఒకటి ఉన్నాయి. మా వైపు మా వైపు ఒకటి, చర్చి వైపు ఒకటి ఒకటి ఉంది. మా చర్చి దగ్గరికి అయితే వచ్చేసాము. స్టార్టింగ్ నుంచి అయితే ఇలా రోడ్డు బార్ లైటింగ్తో అయితే మంచిగా పెట్టారండి. చాలా బాగుంది లైటింగ్ కూడాను. వెళ్తూ ఉంటున్నాం కదా, మీకైతే చూపిస్తున్న పాటలు వస్తున్నాయండి. దేవుడి పాటలు పెట్టారు, అందుకే మ్యూట్లో పెట్టేశాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
యేసును ముద్దాడుదాం, బాలయేసును దర్శించుకుందాం, బాలయేసును స్తుతించుకుందాం.
చర్చి దగ్గరికి అయితే వచ్చేసాం. చర్చికి కూడా మంచిగా లైటింగ్ బాగా పెట్టారు. మాకైతే పసుల పాక అయితే పెద్దది వేసారండి మా చర్చిలో.
ఈ యొక్క
ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం చిన్నది వేస్తారు, ఈ సంవత్సరం పెద్దది వేసారు. చాలా బాగుంది పసుల పాక అయితే, చాలా అందంగా ఉంది. బాలేసిని కూడా మంచిగా పెట్టేశారు అక్కడ. చర్చి దగ్గరికి అయితే వచ్చాం కదా, ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నాము. చూడండి, చూస్తూ ఉండండి వీడియో అయితే, ఎక్కడ స్కిప్ చేయొద్దు. చర్చిలోకి అయితే ఇంకెవరు రాలేదండి. నేనే నేను ముందు వెళ్ళాను ఈసారి. ఎప్పుడు కొంచెం జరిగిన తర్వాత అయితే వెళ్తాను. చర్చి అయిపోయింది. తర్వాత టపాసులు అయితే వేశారు, మంచిగా వెలిగించేశారు. లాస్ట్లో మాకు తెల్లవారుజామున టీ కూడా ఇస్తారండి. ఆ టీ తాగేసి అయితే ఇంటికి అక్కడ నుంచి బయలుదేరిపోయాము. సిఎస్ఐ చర్చి దగ్గర లైట్లు వెలుగుతుంటే పిల్లలు అక్కడ ఆడుకుంటూ వచ్చారు. మనం మీకు వీడియోలో బాలయేసుది ఓన్లీ చూపు పాకే చూపించాను కదండి, అందులో ఏం పెట్టలేదు అన్నాను కదా. అక్కడ మా ఇంటి వైపు అదొక పెట్టారండి చక్కగా మొత్తం అన్ని స్వరూపాలు అందులో మీకు చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగుందో, చిన్న చిన్నగా చక్కగా చాలా బాగుంది. అందరూ ఎవరికాళ్ళు అక్కడ వచ్చి మంచిగా ఫోటో అయితే దిగుతున్నారు. చాలా చర్చ అయ్యేసరికి ఐదు అయిపోయింది. ఆ పని అది చేసుకుని మా బావగారి ఇంటికి అయితే బయలుదేరాను నేను. వచ్చేసాను. అదేనండి వాళ్ళ ఇల్లు. మా బావగారు వాళ్ళు ఇద్దరు ఇక్కడ ఒక చోట ఉంటారండి.
వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. వంటకాలు అయితే మొదలెడుతున్నారు అక్కోళ్ళు. నాదైతే కూరగాయలు కట్ చేసే పనేనండి, మనం వండేది ఏమి ఉండదు. మనం ఓన్లీ ఏమన్నా ఫ్రైలు అవి చేయడమే తప్ప మనకు అంతగా రాదు వండటం. తక్కువ అయితే ఒక నలుగురికి ఇద్దరికి అయితే చేయడం వచ్చు, కానీ ఎంతమంది చేయడం చేయాలంటే మా అక్కోళ్ళే. నేను ఏమైనా సరే కట్ చేసి ఇస్తాను, వాళ్ళే వండుకుంటారు. కట్ చేసే పనిలోనే ఉంటాను ఇక మనం అయితే, వాళ్ళైతే వండుకునే పనిలో ఉంటారు. ఇక వాళ్ళు ఇల్లు చూపిస్తున్నానండి, వెళ్ళాను కదా చుట్టూ చక్క చూపిస్తున్నాను. కోళ్ళు కూడా ఉంటాయండి, మొత్తం గాబులే కనపడతాయి మీకు, ఏం ఇంకేం ఉండదు.
జెనీ
మా వాడైతే లేచి కూర్చున్నాడు, టిఫిన్ కూడా తినలేదు, ఇంకా ఫోన్ చూస్తూ కూర్చున్నాడు.
ఏరా తినవా? ఫోన్ చేత కూర్చున్నావు.
ఈరోజు పొద్దుండి అయితే ఆ రోజున గారెలు వేసామండి టిఫిన్ కింద. గారెలకి అందులోకి కాంబినేషన్ నాటుకోడి పుంజు అయితే కోసామండి. మా ఇంటి దగ్గర ఉన్న పుంజులు అయితే అందులో ఒకటి కోసాము.
బాబాయ్లు కూడా నేను కూర
కూర అయితే వండేసారు, తినేస్తున్నాను అందరూ.
చూపించాలి.
నేనైతే కట్ చేస్తున్నాను కూరగాయలన్నీ కూర్చొని మంచిగా. దోమలు కుట్టేస్తున్నా.
అదే అదరా బెదరా వచ్చిందా? కలిపి మసాలా పెట్టొస్తాను నాకు మొత్తం. అబ్బా అమ్మా ఏమైతే తెలింది తోలా?
మా పాప ఇక్కడ పెరుగావిడ తిందండి, పెరుగావిడ వేసుకున్నాం అందరూ. అద్దెకు వచ్చేసింది మనకి నాటుకోడి కూర. పుంజు అండి అది. పుంజు అయితే కోసాము ఒక రోజు ముందు నైట్ కోసం ఫ్రిడ్జ్లో పెట్టేసాము. పొద్దున్న మళ్ళీ కుదరదని చెప్పేసి మా పాప పెరుగావిడ తిన్న తర్వాత మళ్ళీ రెండు గారెలు కొంచెం బాగున్నాయి అని చెప్పేసి వేసాను తింటుందని. తర్వాత మేమందరం కూడా కట్ చేసిన పక్కన పెట్టేసేసాక మొత్తం మేము కూడా తినేసాం మంచిగా. తర్వాత పొద్దున్నే పెరుగు పెరుగు గారి మామూలు గారితో అయితే అందరం తినేసాం మంచిగా. తర్వాత కొబ్బరి అన్నం అయితే వండుకున్నాం అందరం. ఇక్కడైతే అక్క అయితే వండుతుంది కొబ్బరి అన్నం, అందులో నెయ్యి వేస్తుందండి. నెయ్యి అనుకో, నెయ్యి అది ఇంక వేరేదేమో అనుకోకండి, నల్లగా ఉందని చెప్పేసి.
అమ్మో పొగొచ్చేస్తుంది. నాకు అది ఎత్తు అయిపోలే, అది కింద అది ఎత్తు అయిపోయిందిగా, బొగ్గులే కనపడుతున్నాయి.
మీరు ఫోన్లు ఆపండి, ఇంకా తినాలి రండి. మేము ప్రతి సంవత్సరం పండగలకైతే అందరూ ఒక చోట వండుకుంటామండి. మూడు పండుగలు కలిసి చేసుకుంటాము. చక్కగా ఒక్కొక్క పండుగ ఒక్కొక్క ఇంటి దగ్గర అయితే చేసుకుంటాము. ఫస్ట్ పండుగ క్రిస్మస్ అయితే పెద్ద బాబు గారి ఇంటికాడ, రెండో పండుగ అని న్యూ ఇయర్ అయితే మా చిన్న బాబు గారి ఇంటికాడ, ఈస్టర్ వచ్చేసి మా ఇంటి దగ్గర అండి. మంచిగా ఒకే చాట చక్కగా అందరం కలుసుకుని వండుకుని తింటాము. ఇక మన లెగ్ పీస్లు అయితే రెడీ అయిపోయినాయి పిల్లల కోసం. తలకాయ చారండి, అదొక కూర, కొబ్బరన్నం. మటన్ అయితే ఇంకా తీసుకురాలేదు, మటన్ అయితే చూపించడానికి అయితే కుదరలేదండి, అప్పుడు తీయలేదు, హడావుడిగా అయిపోయింది. మటన్ కూర కూడా వండేసాము. పెరుగన్నం. చర్చికి అయితే వెళ్ళొచ్చేసాము అందరం. చర్చికి వెళ్తే వెళ్ళొచ్చేసిన తర్వాత అందరం కలిసి అయితే ఇక్కడ భోజనం అయితే చేస్తున్నామండి కూర్చొని. మా నాన్నగారు కూడా అయితే వచ్చారు. అందరం కలిసి ఇక్కడ భోజనం అయితే చేస్తాం, కూర్చున్నాము ఎవరికాళ్ళే. ఇదేనండి mini vlog. Thank you for watching.